సరే సార్, ముందు మన వాళ్ళకి
సార్ సార్ ధనంజయ్ గారు నమస్కారం సార్. మేము
అయ్యో
నమస్తే సార్, మా CM మీరే సార్.
డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చాం సార్. మీరే మా CM సార్. అందరూ మిమ్మల్ని CM కావాలనుకుంటున్నారు సార్. తీయబోయా బాక్సు, పెట్టబోయా స్వీటు.
సార్ మా సపోర్ట్ మొత్తం మీకే సార్.
తినండి సార్, స్వీట్ తినండి సార్. ధనంజయ్ గారు
రే ధను,
రా అర్జున్, మంచినీళ్ళు. ఒక్క నిమిషం, పద పద.
రే ధను, బయట ఎవరో నాన్నకు డబ్బు ఇచ్చారంట, అదే లంచం.
ఎవడ్రా?
తెలియదురా, ఏదో ల్యాండ్ లిటిగేషన్ అన్నాడు. వాడు చాలా బాధలో ఉన్నాడంట.
ఎంతంట?
పది కోట్లు.
ఇలాంటి ఫ్రాడ్గా చాలామంది వస్తారా, నువ్వు పెద్ద పట్టించుకోకు.
లేదురా, ఒకసారి మాట్లాడి చూడరా.
<laughs> నువ్వెందుకురా కంగారు పడతావు, నువ్వేం టెన్షన్ పడకు, ఇవన్నీ మాకు మామూలే, నేను చూసుకుంటాను కదా, ఓకేనా? బాలా, అతను ఎవరో డబ్బులు ఇచ్చారంట, కొంచెం చూసుకో.
అలాగే అన్న.
ఉంటాను రా.
Please come sir. C M గారు స్పృహలోకి వచ్చారు, రండి sir. Please come madam.
నానా, నానా, చెప్పు నాన్నా.
నువ్వు నువ్వు CM CM కావాలరా.
నేనా? నానా, నానా, డాక్టర్, నానా, నానా.
మన ప్రియతమ నేత సంజీవయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి.
ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మన ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి సంజీవయ్య ప్రాణాలు కోల్పోయారు.
శ్రీకాంత్,
C M గారు నా దగ్గర కొంత మ్యాటర్ దాచాడు. అర్జున్ చెప్పానా?
ఎంత?
ఓ ఐదు వందల కోట్ల దాకా ఉంటుంది.
రెండు వందల అడిగి బ్యాలెన్స్ మనం చూసుకుందాం.
ఓకే.
మీరు you just let me know and I'll transfer it to you.
Arjun,
మా అంత అయిపోయింది కదా మాయా.
ఏం లేదురా, నీ ప్లానింగ్కి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. మీ నాన్న నా దగ్గర యాభై కోట్లు క్యాష్, ఆ తర్వాత వంద ఎకరాల కొబ్బరి తోట, పంట పొలం అన్నీ ఉంచాడు.
ఎందుకు మాయా నాకు ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు?
అరే నీకు చెప్పడం నా బాధ్యత కదరా. నువ్వు ఎలాగో ఇక్కడ ఉండవు, అమెరికా వెళ్ళిపోతావు, ఇదంతా క్యాష్గా కన్వర్ట్ చేసి నువ్వు తీసుకెళ్ళొచ్చని చెప్తున్నాను. ఒరే ఊరుకో ఊరుకో ఊరుకో. మీ నాన్నను గుర్తు చేద్దాను కాదురా, ఆయన డబ్బు నీకిస్తేనే ఆయన ఆత్మ శాంతిస్తుంది, నా బాధ్యత కూడా తీరినట్టు అవుతుంది. అందుకనే చెప్తున్నాను, మరేం కాదు. మరి వస్తాను.
మీ నాన్న డైరీ. పదిహేను వందల కోట్లు మీ మావయ్యకి ఆయన ఇచ్చింది. నీకు డబ్బిచ్చిన ఎవ్వరూ కరెక్ట్ మనిషి కాదురా. వాళ్ళు నీకు డబ్బిచ్చింది కూడా ఆ ధనుకి భయపడి.
ఇరవై వేల కోట్ల? అమ్మా నాన్న దగ్గర ఇరవై వేల కోట్లు ఉన్నాయా? అంత కరప్ట్ అమ్మా నాన్న?
నాన్న ఒక్కడే కాదురా, ఈ వ్యవస్థ అంతా కరప్ట్ అయిపోయింది. అందులో ఆయన ఒక పావు. ఎత్తులు వేశారు, ఆట ఆడారు, కానీ ఆట నియమాలు మార్చలేకపోయారు. ఆయన పదవిలోకి వచ్చిన రెండేళ్లలోనే ఆయన మంచితనం సమాధైపోయింది. దొంగల్ని క్రియేట్ చేశారు.
ధనుకి చెక్ పెట్టడానికి డెప్యూటీని, వాడికి చెక్ పెట్టడానికి హోమ్ని, ఇలా వాళ్ళు దోచుకుంటూ పోతుంటే ఏమనలేక ఇక తను కూడా దోచుకోవడం మొదలుపెట్టారు.
అసలు పెద్దనాన్నకు తెలుసమ్మా ఇవన్నీ?
తెలుసుగాని పట్టదురా. ఆయనకి అహం, కులం పిచ్చి. ఈ రాష్ట్రాన్ని ఆయన వంశం వాళ్లే పాలించాలి అంతే. అది ఎలా చేస్తున్నారనేది ఆయనకనవసరం. ఆయన తమ్ముణ్ణి చంపించింది ధను అని తెలిసినా కూడా ఊరుకుంటారు గాని వేరే ఎవరినీ CM కానియ్యడు, నిన్ను తప్ప. నీకా ఛాన్స్ ఉందిరా, ఆయన కొడుగ్గా నీకా ఛాన్స్ ఉంది. అందుకే చెప్తున్నాను. నేను వెళ్ళి మాట్లాడతాను మీ పెద్దనాన్నతో. నువ్వు CM అవురా. ఈ ఆట నియమాలు మార్చేయి. ఆయన చేయలేకపోయారు, నువ్వు చేయి. చూడు, అవినీతిని అంతం చేద్దామని, కుల వ్యవస్థని నాశనం చేద్దామని ఏమేమో ప్లాన్లు ఆయన రాసుకున్నారు, అనుకున్నారు. కానీ ఏం చేయలేకపోయారు. ప్రజలు చచ్చిపోతున్నారా, విసిగిపోయారు ఈ నాయకులతో. ఒక చిన్న హోపేరా వాళ్ళకి, ప్లీజ్.
ఆ రోజు నాకు నిజంగా సిగ్గేసిన రోజు. ఏదో చిన్న పంపుకాడు గొడవ చిలికి చిలికి దళితులకి పెద్దానికి యుద్ధంగా మారింది. ఆవేశంతో రెచ్చిపోయిన పెద్దాయన ఆ ఊరు ఊరంతా తగలబెట్టించాడు. ఏదో కాంప్రమైజ్ చేసే పెద్దాయన
కాంప్రమైజా? నువ్వు CM ఇవరా? ఆ మాట అంటే నీకు సిగ్గులేదు? సంతోషించాలే. స్టాఫ్ని, ప్రెస్ని, సెక్యూరిటీని అందరిని తీసుకుని వెళ్ళిపో.
పెద్దాయన ప్రభుత్వానికి ఇదొక మచ్చ అవుతుంది, ప్రజలు మనల్ని క్షమించరు.
అట్లాగే తలంచు కూర్చో. వాళ్ళు బాగా బలిసిపోయి ఉన్నారు. రేపు నీ పెళ్ళం మీద కూడా చేయేస్తారు. రై, నీ బలగాంతో చెప్పు, ఆ ధనంజయ గారిని CM చేసేస్తాను. ఓ.
ఆ క్షణం నా పక్కనున్న పోలీసు వాళ్ళకి ఒక్క మాట, ఒక్క చిన్న సైగ చేసినా ఈ రాష్ట్రంలో మరెక్కడా కులాల పేరుతో మారణహోమం జరిగేది కాదేమో. కానీ ధైర్యం చాలలేదు. పెద్దాయన కోపం తట్టుకోలేమన్న భయం. వెయ్యి కోట్ల వరల్డ్ బ్యాంక్ అప్పు కోసం ఏమీ సంబంధం లేని తెల్లవాళ్ల కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. గట్టిగా ప్రయత్నించి బ్లాక్ మనీని వెలికి తీస్తే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరంలో లక్ష కోట్లు కలెక్ట్ చేయొచ్చు. కానీ చేసేవాళ్ళెవరు? రాజకీయం అంటే డబ్బు, బంధుత్వాలు, కొనడం, అమ్ముడుపోవడం. ధనుంజయ్ డిప్యూటీ కలుస్తున్నారు. నా భార్య తమ్ముడు కూడా. ముప్పై ఏళ్లకే CM అవ్వాలని ధనుగాడు అడిగితే పెద్దాయన నవ్వి ఊరుకున్నాడు. ధనుగాడు సీఎమ్మా? ముప్పై ఏళ్ళు, మూడు రేప్ కేసులు, డిగ్రీ లేదు, తాగుడు, తిరుగుడు, గ్యాంబ్లింగ్, డ్రగ్స్, ప్రజలన్నా ప్రజాస్వామ్యం అన్న అర్థం తెలియని లోఫర్. వీడు CM క్యాండిడేట్. నా అర్జున్ ఉంటే బాగుండేమో.